కాణిపాకంలో శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 21 కేజీల లడ్డూను వేలంపాట వేశారు. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకంలో శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో నేడు ఆఖరి రోజు తెప్పోత్సవం సందర్భంగా శ్రీ స్వామివారి మహాప్రసాదం 21 కేజీల లడ్డూను వేలం వేశారు. వేలంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చిత్తూరు వాస్తవ్యులు విజయం విద్యా సంస్థల అధినేత తేజోమూర్తి స్వామివారి మహాప్రసాదం 21 కేజీల లడ్డూను 4,25,000 రూపాయలకు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కిలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో గురుప్రసాద్, ఏఈఓ రవీంద్రబాబు, దేవస్థానం అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
4,25,000. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత 21 రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం, స్వామివారి ప్రసాదం.
జారి పడతా ఉంది. పడేటప్పుడు కాళ్ళు కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ 4,25,000 ఒకటోసారి.
25,000. తేజమూర్తి గారి పాట 4,25,000. పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంను 10 మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి
డిపాజిట్ కట్టకపోయినా కూడా పాడొచ్చు అని చెప్పిన
పాటదారులకు విజ్ఞప్తి, మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు, చెల్లించకపోయినా పర్వాలేదు.
చెల్లించుకోవచ్చు మళ్ళా.
తేజామూర్తి గారి పాట 4,25,000. తేజామూర్తి గారి పాట 4,25,000. ఇంకెవరైనా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ, పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.